అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఎవడి ప్రాణం వాడికి ఎంత తీపి అనేది ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. తన దేశం వల్లకాడైనా పర్వాలేదు, తన దేశ ప్రజలు శవాలైనా అనాథలైనా పర్వాలేదు, తననే నమ్ముకున్న వాళ్ళంతా నట్టేట మునిగినా పర్వాలేదు, తన ప్రాణాలు తాను కాపాడుకుంటే చాలు అనడానికి సిరియా మాజీ అధ్యక్షుడు bashar al asad ఒక పెద్ద ఎగ్జాంపుల్ అంటూ సిరియా పొరుగు దేశం టర్కీ పెద్ద బాంబు పేలుడు లాంటి ఓ సీక్రెట్ని రిలీజ్ చేసింది. సిరియాలో ఏం జరిగింది అనే విషయం మీ అందరికీ బహుశా చాలా వరకు తెలిసే ఉంటుంది. హయత్ తహరీర్ అల్ షామ్ అను ఒక సిరియన్ తిరుగుబాటు ఉగ్రవాద సంస్థ నవంబర్ 27వ తేదీన bashar al asad సిరియా ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలుపెట్టింది. డిసెంబర్ 7వ తేదీ నాటికి సిరియా ప్రభుత్వ దళాలని మట్టి కరిపించి సిరియా మొత్తాన్ని స్వాధీనం చేసుకుంది. దీంతో bashar al asad తన కుటుంబాన్ని తీసుకుని క్షేమంగా రష్యాకు పారిపోయాడు. మనకు ఈ స్టోరీ అంతా తెలిసిందే. అయితే ఇందులో మనకు తెలియని స్టోరీ ఒకటి ఉందట. దీనిని ఇప్పుడు సిరియా పక్క దేశం, సిరియా పక్కలో బల్యం, ఇప్పటి సిరియా గతికి ముఖ్య కారణం అయిన టర్కీ రివీల్ చేసింది. సిరియాను HTS దళాలు స్వాధీనం చేసుకోవడం, bashar al asad కుటుంబంతో పాటు దేశం విడిచి పారిపోవటం జరిగిన కొన్ని క్షణాలలోనే సిరియాకు వెస్ట్ దిక్కున ఉన్న ఇజ్రాయిల్ సిరియా డిఫెన్స్ సిస్టంపై భయంకరమైన దాడులు ప్రారంభించింది. సిరియా సివిల్ వారుతో ఓవేపు నెత్తుటి మడుగులో గిలగిలా కొట్టుకుంటూ ఉంటే, దాని చావు అది చస్తూ ఉంటే, ఈ ఇజ్రాయిల్ ఏమిటి ఉన్నట్టు ఉండి ఇలా తాను భయంకరమైన దాడులు చేస్తూ చచ్చిన పామును మరింత చంపుతోంది అని అంతా ఆశ్చర్యపోయేలా సిరియా అంతటా బాంబింగ్ చేసింది ఇజ్రాయిల్. చివరికి సిరియాలోని టార్టస్ అను సిటీకి సమీపంలో ఎంత పెద్ద బాంబును పేల్చింది అంటే ఆ బాంబు అక్కడ అణుబాంబులా పేలింది. ఇది పేలినప్పుడు అక్కడ పుట్టగొడుగు లాంటి ఆకారం, మంటలు, ధూళి ఆకాశాన్ని కమ్మింది. పేలిన ప్రాంతంలో 3.1 తీవ్రతతో కూడిన ఎర్త్ క్వేక్ ఏర్పడింది. ఇంత భయంకరంగా ఇజ్రాయిల్ సిరియాపై దాడులను 10 రోజుల కంటే ఎక్కువగా కొనసాగించింది. మరి సిరియా వైపు నుండి ఇజ్రాయిల్ పైన ఏమైనా అటాక్స్ జరిగాయా అంటే, వారు జరుగుతోంది అంటే రెండు దేశాల మధ్య జరుగుతుంది. ఇజ్రాయిల్ బాంబు వేస్తే సిరియా కూడా ఏదో ఒక చిన్న చితకా బాంబు వేసిందా అంటే అట్లాంటిది ఏమీ లేదు. అసలు సిరియాకు తనను తాను నిలబెట్టుకునే స్థితిలోనే అప్పుడు లేదు. దాని అధ్యక్షుడే పారిపోయాడు. తిరుగుబాటు దళాల చేతిలో దేశం బందీ అయిపోయి ఉంది. అలాంటి స్థితిలో ఉన్న సిరియా ఇజ్రాయిల్ పైన దాడులు ఎక్కడ చేస్తుంది? వన్ సైడెడ్గా ఇజ్రాయిలే సిరియా పైన అనూహ్యమైన రీతిలో బాంబింగ్ చేసింది. 10 నుండి 15 రోజులు ఇలా చేసింది. ఎందుకు ఇలా చేసింది అంటే సిరియాలో చాలా ప్రమాదకరమైన రసాయనిక బాంబులు, ఆయుధ నిల్వలు ఉన్నాయి. ఇవి అన్నీ తిరుగుబాటు దళాల చేతుల్లో గాని పడితే చాలా ప్రమాదం.
అలా పడే అవకాశం ఉంది కదా. వీరి చేతుల్లోకి ఇలా డిఫెన్స్ సిస్టమ్ చేరడం వల్ల మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి, తర్వాత ప్రపంచానికి చాలా పెద్ద ప్రమాదం. ఈ తిరుగుబాటు దళాలు ఐఎస్ఐఎస్కు చెందినవి కాబట్టి ఐఎస్ఐఎస్ ప్రపంచం మొత్తాన్ని ఆక్రమించి ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలి అన్న లక్ష్యాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఇది బషర్ బాతిస్ట్ ప్రభుత్వం కన్నా ప్రమాదకరం. కాబట్టి వారి చేతుల్లోకి ఈ ఆయుధ నిల్వలు వెళ్లకుండా చేయడానికే ఈ బాంబింగ్ చేశాం. 90% ఆయుధ నిల్వలను ఫినిష్ చేశాం అని ఇజ్రాయిల్ చెప్పింది. ఇది సిరియాలో జరిగిన స్టోరీ. ఈ స్టోరీలో సిరియాలోని ప్రతి ఒక్క సైనిక స్థావరం, ఆయుధ నిల్వల లొకేషన్ ఇజ్రాయిల్కి ఎలా తెలిసింది, అంత పర్ఫెక్ట్గా వాటినన్నింటినీ ఇజ్రాయిల్ ఎలా గుర్తించింది, మిస్ అవ్వకుండా అన్నింటినీ ఎలా బూడిద చేసింది అని అందరికీ ఆశ్చర్యం కలిగింది. అబ్బో, ఇజ్రాయిల్ లెక్కే వేరు, దాని దూకుడు ముందు అన్నీ ఢమాలే, ఆ దేశం ఏదైనా చేయగలుగుతుంది, ఎలాగోలా సీక్రెట్స్ని కనిపెట్టి పేల్చేసింది అనుకున్నారు అంతా. అయితే ఇజ్రాయిల్ ఆ ఎలాగోలా ఎలా తెలుసుకుంది అంటే, ఇజ్రాయిల్కి పారిపోతూ పారిపోతూ సిరియా మాజీ అధ్యక్షుడు bashar al asad ఇజ్రాయిల్కి తమ దేశంలోని డిఫెన్స్ డంపులకు సంబంధించిన సీక్రెట్ ప్లేస్ని రివీల్ చేశాడట. ప్రవహించే నా రక్తం ప్రజల కోసమే, ప్రాణం పోతే పోనీ దేశం కోసమే అని ప్రాణాలు పోయేదాకా యుద్ధరంగంలో నిలబడి పోరాడుతారు కొందరు. ఇక మరికొందరు మాత్రం ప్రజలను దేశాన్ని కూడా తన ప్రాణాన్ని రక్షించుకునేందుకు అమ్ముకుంటారు. ఈ విధంగా bashar al asad తన ప్రాణం, తన కుటుంబ ప్రాణం రక్షించుకునేందుకు ఇజ్రాయిల్కు ఈ సీక్రెట్స్ని అమ్ముకున్నాడు అంటూ తాజాగా టర్కీ bashar al asad పైన క్లెయిమ్ చేస్తోంది. ఈ కామెంట్స్ టర్కీ దినపత్రిక నుండి రిలీజ్ అయ్యాయి. ఈ టర్కీ దినపత్రిక పేరు హురియట్. ఈ హురియట్ పత్రికలో అబ్దుల్ కదిర్ సెల్వి అను ఒక జర్నలిస్టు ఈ విషయాలను గురించి తెలియజేశాడు. ఇతను అసద్ పారిపోయిన తర్వాత ఇజ్రాయిల్ సిరియా పైన బాంబింగ్తో విరుచుకుపడడం గురించి నేను డీపుగా పరిశీలించాను. ఇక్కడ నేను కొన్ని ఆశ్చర్యకరమైన వివరాలను కనుగొన్నాను. bashar al asad ఒక చాపర్ ఫ్లైట్లో రష్యాకు పారిపోతూ ఉంటే ఇజ్రాయిల్ దానిని కూల్చివేయగలదు అని భావించాడు. అలా జరగకుండా తాము ప్రాణాలతో పారిపోవాలి అంటే తిరుగుబాటు దళాల దృష్టిని కూడా మరల్చాల్సి ఉంటుంది అని భావించాడు. అందుకని క్షేమంగా తప్పించుకునేందుకు అతను తమ దేశ ఆయుధ డిపోల కోఆర్డినేట్లను ఇజ్రాయిల్కు ఇచ్చేశాడు. కీలక సైనిక స్థావరాల వివరాలను కూడా ఇచ్చాడు అంటూ తెలియజేశాడు. మరి ఎక్కడ నుండి నువ్వు ఈ సీక్రెట్స్ తెలుసుకున్నావయ్యా అని సెల్వని అడిగితే, నేను ఒక విశ్వసనీయ మూలం నుండి తెలుసుకున్నాను అన్నాడు. మరి ఈ జర్నలిస్ట్ సెల్వి చెప్పిన మాటలు నిజమా అబద్ధమా అనే విషయంగా లోతైన ఆధారాలైతే ఏమీ లేవుగాని, ఓవైపు తిరుగుబాటు హెచ్టిఎస్ దళాలు, మరోవైపు ఇజ్రాయెల్ బాంబింగు జరుగుతూ ఉంటే bashar al asad క్షేమంగానైతే తన కుటుంబంతో పాటు తప్పించుకుని రష్యాకు చేరిపోయగలిగాడు. ఈ సెల్వి చెప్పినట్టుగానే తర్వాత ఇజ్రాయిల్ ఒక్కో వెపన్ డిపోను వరుస పెట్టి పేల్చేసింది. ప్రాణం పోతే పోనీ దేశం కోసమే అని అక్కడే ఉండి ప్రాణత్యాగం అందరూ చేస్తారా ఏంటి? బతికుంటే బలుసాకు తినొచ్చు అనుకునే బషర్ లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. bashar al asad 2000వ సంవత్సరం నుండి 2024 నవంబర్ 27 దాకా సిరియాకు 19వ అధ్యక్షుడిగా చేశాడు. అంటే 24 ఏళ్లు సిరియాకు పాలకుడిగా ఉన్నాడితడు. ఇతడికి ఇతడి ప్రభుత్వానికి ఇంతకాలం ఇరాన్, రష్యాలు రక్షణనిచ్చాయి. టర్కీ మాత్రం ఇతనికి ఆగర్భ శత్రువు. ఇప్పుడు బషర్ ప్రభుత్వాన్ని కూల్చిన తిరుగుబాటు దళాలకు ఆయుధాలు, ఆర్థిక వనరులు, శిక్షణ లాంటి అన్నింటినీ సమకూర్చింది టర్కీయే. ఈ టర్కీకి చెందిన హురియట్ పత్రిక జర్నలిస్టే ఈ సెల్వి అనేవాడు. ఇతడు ఇప్పుడు ఈ బషర్ని గురించి ఇలా బషర్ తన ప్రాణాలను కాపాడుకునేందుకు ఇజ్రాయిల్కు ఆయుధ డిపోల సీక్రెట్స్ అమ్ముకున్నాడు అంటూ క్లెయిమ్ చేశాడు. మరి ఇందులో సత్యం ఎంత అనేది ఎప్పటికైనా తెలిస్తే దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.